ముందుగా మహనీయులు స్మరించుకుంటూ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న బహుజనులందరికీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, మైనార్టీ, క్రైస్తవులందరూ కూడా పేరు పేరున అందరికీ కూడా జైభీములు, నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు పెద్దాడ కనక మహాలక్ష్మి. నేను బహుజన సమాజ్ పార్టీ ఏనుగు గుర్తు మీద ఉత్తర నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన రాష్ట్ర అధ్యక్షులు గారికి బి పరంజ్యోతి గారికి ప్రత్యేక జైభీములు, వారికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రాష్ట్ర కమిటీ వారికి పేరు పేరున అందరికీ జైభీములు తెలుపుకుంటున్నాను. అలాగే జిల్లా కమిటీ వారికి కూడా నా యొక్క ప్రత్యేక జైభీములు. ఉత్తర నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా ఒకసారి గమనించండి. బహుజన సమాజ్ పార్టీకి మనం ఏనుగు గుర్తు మీద బ్యాలెట్ నెంబర్ 2 ఏనుగు గుర్తు మీద ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని మీ అందరికీ కూడా పేరు పేరున నేను తెలియజేసుకుంటూ ప్రాధేయపడుతున్నాను. ఉత్తర నియోజకవర్గం ప్రజలారా, మనకి అంబేద్కర్ గారు ఓటైన ఆయుధాన్ని ఇచ్చారు. ఆ ఓటైన ఆయుధాన్ని మనల్ని మనం రక్షించుకోమని ఇచ్చారు. మనం ఓటు అనేది వేసుకొని మన యొక్క బంగారు భవిష్యత్తుని మనం నిర్మించుకోవాలి. మనం చదువుకున్న ఉద్యోగం లేకుండా నిరుద్యోగంతో ఉన్నారు. ఉత్తర నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేదరికంతో ఉన్నారు. దయచేసి మీరందరూ కూడా గమనించండి. మనం ఎవరికో ఓట్లేసి మనం గెలిపించడం వల్ల మన పిల్లల మీదే అత్యాచారాలు జరుగుతున్నాయి, దోపిడీలు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనం అరికట్టాలి. మన ఓటు మనమే వేసుకొని మనం అభివృద్ధి కావాలి. మనం ఎప్పుడు కూడా కూలీలుగా ఉన్నాము. దయచేసి అందరూ గమనించండి. ఉత్తర నియోజకవర్గ ప్రజలారా ఒకసారి గమనించండి. 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చి కూడా ఏ మహిళలపైన కూడా అసలు స్వేచ్ఛగా బ్రతకట్లేదు, స్వేచ్ఛగా తిరగట్లేదు. అందరి మీద మహిళలపైన అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి. అన్నీ కూడా మనం అరికట్టాలి. దయచేసి మన ఓటనే ఆయుధాన్ని మనమే వేసుకొని మన యొక్క పేదరికాన్ని మనం నిర్మూలించుకోవాలి. మనం అభివృద్ధికై మన పిల్లలకి బంగారు బాట వేసుకోవాలంటే మన సమస్య మీద మనం పోరాడి, అసెంబ్లీలోని మనం పోరాడి మన సమస్యల మీద మనం పోరాడి మనం అభివృద్ధి కావాలి. దయచేసి నేను ప్రజా గొంతుకుతో అసెంబ్లీలో నేను మాట్లాడతానని నాకు ఒక అవకాశం ఇవ్వాలని మీ అందరు కూడా నేను వేడుకుంటున్నాను. మీ అందరూ కూడా ఒక్కసారి ఏనుగు గుర్తు మీద ఓటేసి బ్యాలెట్ నెంబర్ 2లో ఓటేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించండి. మీ అందరికీ నేను ప్రాధేయపడుతున్నాను. నేను గ్రాడ్యుయేట్ చదువుకున్నాను. నేను జీవీఎంసీ యూసీడీలో రీసోర్స్ పర్సన్గా జాబ్ చేసేదాన్ని. ఆ జాబ్ కూడా ప్రజల కోసమే నేను రాజీనామా చేశాను. ఎందుకంటే మన చదువు జీవితం ప్రజలకి ఉపయోగపడాలని. దయచేసి మీ అందరూ కూడా నాకు సేవ చేసే మహాభాగ్యం నన్ను కల్పించండి. మరి మనకు 85% ఉన్న మనము 15% ఉన్న వాళ్ళు మనపై ఆధిపత్యం చేస్తున్నారు. మనందరం కూడా ఆలోచించే అవసరత ఎంతైనా ఉంది. దయచేసి మీరందరూ కూడా మీరు ఆలోచించండి. ఉత్తర నియోజకవర్గంలోనైతే చాలా నిరుపేదరికలు ఉన్నారు, పేదరికంలో ఉన్నారు. మనం ఏదైనా సరే ఇప్పుడు ఏదైనా పనులు చేసుకోవాలంటే ఈ ఆంధ్రప్రదేశ్లో మనం పనులు చేయించుకోవాలంటే లంచం ఇచ్చి పని చేసుకునే దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాము. ఈ లంచగొండతనాన్ని మనం నిర్మూలించాలి. మనం అభివృద్ధి కావాలి. మన పిల్లలకి బంగారు భవిష్యత్తు వేసుకోవాలి. దయచేసి మీ అందరూ కూడా నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నేను ఒక పేదింటమ్మాయిని.
నేను ఒక మధ్యతరగతి అమ్మాయిని. మన మధ్యతరగతి సమస్యలు, ఓ పేదల సమస్యలు పేదవారికే తెలుస్తాయి. మనం ఓట్లేసి ఎవరినో మనం గెలిపించడం వల్ల వాళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు, వాళ్ళు డబ్బులున్న వాళ్ళు అవుతున్నారు, వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా డబ్బున్న వాళ్ళు అవుతున్నారు తప్ప మనం ఎప్పుడు కూడా ఇలాగ నిరుపేదకంతోనే ఉంటున్నాము. మనం ఎప్పుడు కూడా కింద స్థాయిలోనే ఉంటున్నాము, కూలీలుగా ఉంటున్నాము. కాబట్టి మన ఓటు మనం వేసుకుందాం, మనం అభివృద్ధి అవుదాము, మన సమస్యల మీద మనం పోరాడుకుందాం. మనకేం కావాలన్నా సరే మన అసెంబ్లీలో మీ యొక్క ప్రజా గొంతుతో నేను ప్రజా గొంతు గళం విప్పి నేను అక్కడ అసెంబ్లీలో నేను మాట్లాడి మన నియోజకవర్గ అభివృద్ధిగా నేను కృషి చేస్తానని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి. నాకు ఒక్క అవకాశం ఇచ్చి మీ యొక్క అమూల్యమైన ఓటు ఏనుగు గుర్తు బ్యాలెట్ నెంబర్ 2లో వేస్తారని, మీ అందరూ కూడా ఏనుగు గుర్తుకు ఓటేస్తారని మీ అందరినీ కూడా నేను పేరు పేరున ప్రాధేయపడుతున్నాను. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్క మన ఉత్తర నియోజకవర్గంలో ప్రతి గడప గడపకు వెళ్తున్నాను. ఉత్తర నియోజకవర్గం ప్రజలందరూ కూడా చాలా మంచి వాళ్ళు. వాళ్ళందరూ కూడా నన్ను ఒక మధ్యతరగతి అమ్మాయిని అని నన్ను చాలా ఆదరిస్తున్నారు. వాళ్ళు చాలా గౌరవంగా ప్రేమగా నన్ను మాట్లాడుతున్నారు. దయచేసి నేను ఎప్పుడు కూడా మీతో మీ అందరితో నేను ఇలాగే ఉంటాను. మీరు ఎప్పుడు పిలిచినా సరే నేను పలుకుతాను. నేను ఉండేది కంచరపాలెం లోకల్, నేను ఎక్కడి నుంచి రాలేదు, నివాసితురాలిని. నేను మీ అందరికీ నేను అందుబాటులో ఉంటాను. మనందరం కూడా ఐక్యతగా ఉందాము, కలిసి పని చేసుకుందాము. దయచేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను మీ అందరినీ కూడా వేడుకుంటున్నాను. Thank you, thank you all of you. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు మరియు నా యొక్క ఉత్తర నియోజకవర్గం ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.